మొత్తానికి షూటింగ్ కంప్లీట్ అయిపోయింది. ఎంతో వ్యయ ప్రయాసాలు పడి బాగా కష్టపడి వీళ్ళందరినీ సేకరించి, అగో మా సీనన్న, మా బెలవేలు సీనన్న, ఈయనను ఇక ఈయన దొరకడే కష్టం, సరే దొరికిండు. ఇక పోతే శంకరు చాలా అద్భుతంగా ఈ ఏటీఎం పాత్ర మస్తు చేసిండు అబ్బా.
సూపర్.
నేను అనుకున్నంత చేసిండు ఈ అన్న.
రాజన్న రాజన్న
ఆయన ఒక సైడ్ బండి వెళ్ళిపోతుంది, ఆ బండి అక్కడ ఆగింది. ఇగో రాజా అన్న పాపం బాగా రోజుల తర్వాత మన నా ఛానల్లోకి వచ్చిండు.
చాలా
ఆయన కోరిక అన్నట్టు అది అత్త.
అదే నా అభి సామాన్య అభిమానం.
ఓకే అన్న, ఓకే, చాలా సంతోషం. ఇక రా. అయితే ఏమైంది తెలుసా, ఈ పెద్ద మనిషి జస్ట్ వారం రోజులు వన్ వీక్ అవుతుంది నాకు కలిసిండు. అంత ముందే కలిసిండు కానీ నేను మర్చిపోయాను. నేను మళ్ళీ వారం రోజుల నుండి కలిసిండు. ఈయన నంబరు తీసుకున్నా, ఈయన ఫోన్ చేసిన పర్ఫెక్ట్గా టైంకి వచ్చేసిండు. సూపర్ ఇంట్రెస్ట్ ఉన్నది తనకి. రాజన్న ఏం పేరే?
కల్లపల్లి కల్లపల్లి
కన్యాల రాజన్న. ఇక పోతే ఇగో ఈ పెద్ద మనిషి బాబు బాబు అయ్యో, ఈయనైతే ఒక సంవత్సరం క్రితమే కలిసిండు.
అన్న జగన్
కానీ అనివార్య కారణాల వల్ల ఈయనను మర్చిపోవడం జరిగింది. ఎందుకంటే
గరిగంటి సాయం.
గరిగంటి సాయి అన్న ఇప్పుడు వచ్చేసిండు. ఎట్లున్నాడు? హైలైట్ ఉన్నాడా?
సూపర్.
బుగ్గ
పెద్ద మనిషి ఈయన, పెద్ద మనిషి లెక్క చేసిండు.
నెక్స్ట్ టైం విలన్ పెడదాం.
ఏమైంది, ఎట్లున్నది షూటింగ్?
నెక్స్ట్ నెక్స్ట్ Veerappan Veerappan store రాయండి,
అంటావు రాద్దాం.
గంధం చెక్క పని పెడదాం.
ఆయనతో తీయండి.
వీరప్పని పెట్టాం.
ఇగో ఇక మా అన్న పెద్ద అన్న జగన్ అన్న. జగన్ అన్న అంటే ఇక నేను చెప్పుడు అవసరం లేదు అనుకుంటా, మీకు చాలా మంది తెలుసు. మందమర్రిలో ఎంతో మంది అభిమానులు సంపాదించుకున్న వ్యక్తి, విలక్షణ నటుడు, ఆ పెద్ద సినిమాల నిర్మాత మన జగన్ అన్న.
జగమే జగమెరిగిన జగనన్న, జగమెరిగిన జగనన్న
జగమ్మనే
అగో చూడండి, జగం అని జగం ఎగిరి ఎరిగిన జగన్ అన్న,
అందరికి తెలుసు ఇక జగనన్న అంటే.
ఇక ఎరిగిన
ఆ, జ- అదే జగం అంటే అందరికి
జగమ్మేరిగిన జగన్
the great మ్యాన్ మన జగన్ అన్న.
తెలుసు.
ఆ అన్న రావడం కూడా నాకు చాలా సంతోషంగా ఉన్నది. అదే విధంగా పోతే ఇగో వెంకటేషు, ఈ వెంకన్న అంటారు అందరూ, బాగా చేసిండు అన్న, సూపర్ సూపర్.
మంచిర్యాల. సూపర్ తెలుస్తుంది ఇక.
ఇక మన ఈ వెంకటేష్ అన్న, ఈ వెంకటేష్ అన్న మందమల్లి ఉంటాడు, న్యాచురల్గా super great. Narahari the most the great artist Narahari అంటే అద్భుతంగా చేస్తాడు. ఇంత మంచి ఇట్లా ఇలా చిన్న చిన్నగా పొరపాట్లు కామన్గా అందరు చేస్తారు, కానీ మంచి స్ట్రాంగ్గా హైలైట్గా డైలాగ్ డెలివరీ కావచ్చు, యాక్టింగ్ కావచ్చు.
సింగిల్ టేక్.
ఓకే నరహరన్న గ్రేట్ అన్న నువ్వు.
ఓకే, మీ అభిమానం.
నవ్వాలే.
ఇక ఇక పోతే మన అన్న ఈ మధ్య కాలంలోనే రాణిస్తున్న వ్యక్తి. అంటే నా సినిమాలో తీసుకుంటూ సొంత బ్యానర్ స్టార్ట్ చేసి తనకంటూ ఒక ఉండాలి, గుర్తింపు ఉండాలని సొంతంగా ఒక షార్ట్ ఫిల్మ్ కూడా తీసిన వ్యక్తి మన దత్తాత్రేయ.
లాయర్.
లాయర్ వృత్తిరీత్యా గ్రేట్.
మంచిర్యాల మంచిర్యాల లేయర్
నీ షార్ట్ ఫిల్మ్ ఎప్పుడెప్పుడు వస్తా అని ఎదురు చూస్తా అన్న.
తొందరలో.
ఓకే, thank you అన్న, Thank you brother.
Thank you.
ఇయ్యద్దా పెద్ద మనిషి, ఇయ్యదా, ఈయనకు బాగున్నది నాకు, దా ఈయనకు నాకు
అన్నగారు చాలా thanks.
అన్న. Thank you brother,
మా కాసిపేట సామన్న వీడియోలో చేయడం నా ఫస్ట్ టైం, చాలా thanks.
అవకాశం
thank you అన్న.
ఓకేనా?
ఇచ్చినందుకు.
మీరు రావడం కూడా నాకు చాలా సంతోషంగా ఉన్నది.
ఓకే ఓకేనా?
ఓకే, చాలా ఇంట్రెస్ట్ ఉన్నది అన్నకు, అన్నకి ఇంట్రెస్ట్ బాగుంది, వచ్చిండు.
టైగర్.
మొత్తానికైతే చేసినాం, అద్భుతంగా చేసిండు.
ఓకే, చాలా సంతోషం, ఫస్ట్ టైం.
చిన్న క్యారెక్టర్ అయినా కూడా బాగా చేసిండు. ఈ ఇది నేను ఎందుకు తెలుసా చెప్తానా, ఒక వ్యక్తి ఏ విధంగా చేస్తాడు ఏంది అని ఆయన మొత్తం గమనించిన తర్వాత అతనికి ఏ పాత్ర ఇవ్వాలి, ఎలాంటి పాత్ర ఇవ్వాలి అనేది నేను దాన్ని అబ్జర్వేషన్ చేస్తా. అందుకే ఫస్ట్ టైం వచ్చింది కాబట్టి చూసిన, ఓకే స్కిల్ ఉన్నది, ఇంకా మనం ఎట్లనే చేస్తాడని నాకు ఒక నమ్మకం వచ్చింది.
Thanks. Okay okay అండి.
Thank you అన్న, thank you. రారా నాయనా, ఓరి నాయను,
చిన్న మాట.
సీను వాడు ముద్ద మందారం.
ఓరి నాయను, వీడు అద్భుతంగా చేస్తాడు, చైల్డ్ ఆర్టిస్టు. నేను ఒక డిఫరెంట్గా వీడిని ఒక రకంగా చూపెట్టాలని చెప్పేసి ఈ సినిమాలో ఒక విలన్ దగ్గర పనిచేస్తాడు వీడు. అద్భుతంగా తన నటనా శైలిని చేసి సూపర్ గ్రేట్ రా.
ఇప్పుడు మరి నాది మళ్ళీ అక్కడికే ఆపేసినావు అది.
వెరీ గుడ్.
ఏదన్నా
ఇప్పుడు నాది.
అరే
ఆహా,
ఏది
నువ్వెక్కడికి పోయినావు?
అది మనం మళ్ళీ వచ్చి నీ కొడుకు సంగతి చూస్తానని చెప్పినావు, ఆడికేనా?
అంతే అంతే, అది
లాస్ట్ వార్నింగ్
అడిగి అడిగా.
అది అది ఫ్లాష్ బ్యాక్ అన్నట్టు ఆ పెద్ద మనిషికి, ఈయనకు ఫ్లాష్ బ్యాక్ అది నీది బెదిరియడం.
ఆహా. ఉహుం. ఉహుం.
అయినది.
ఉహుం.
తర్వాత వీళ్ళిద్దరూ కాంప్రమైజ్ అయిపోతారు, అంతా ఓకే అయిపోతుంది.
ఆహా. ఆ బేరే చుట్టానే ఖతం అవుతుంది.
చూడండి, చూస్తూనే ఉండండి kasipeta swamy YouTube channel, అదేవిధంగా mandamarri cinema YouTube channel. ఇంత ఇంతై వటుడి ఇంతై అన్నట్టు నా దగ్గర మన అంటే యాక్టింగ్లో వర్క్ చేసిన వాళ్ళందరూ కూడా ఒక లక్ష్యంతో ముందడు పోతారు.
ఉమ్.
నాకు చాలా సంతోషంగా ఉన్నది. అదేవిధంగా పేరు ప్రతిష్టలు కాపాడండి, పెద్దలకు గౌరవం ఇవ్వండి.
ఉమ్.
ఇది ఒక్కటే నేను చెప్పే మంచి మాట. నేను
ఇక్కడ ఉన్న ninety nine percent kasipeta swamy దగ్గర నుంచి వచ్చి చేసిన వాళ్ళే.
ఉమ్.
నేనైతే హండ్రెడ్ పర్సెంట్ చెప్తా.
అందరు అవునవును.
యూట్యూబ్ ఛానల్లో కాసిపేట స్వామి దగ్గర పుట్టి పెరిగి ప్రతి ఒక్క ఛానల్లో చేస్తాను
చేసి
ఉమ్.
అందరూ దీనికి.
ఫస్ట్ అయితే ఈయన పుట్టినాం, ఈయన పుట్టిండు ఫస్ట్.
ఓకే, బస్ అది
వారికి ఇక్కడనే మొదలైంది.
thank you అన్న.
అది మా మామూలు కూడా అంత అభిమానంగా చూస్తారు, మేము కూడా అభిమానంగా వస్తాం.
ఆ. ఉమ్.
ఓకే, చూస్తూనే ఉండండి kasipeta swamy YouTube
ఓకే.
ఏమంటారు అన్న, వటుడింతయా విటుడింతయా?
channel Mandamarri.
వటుడింతాయి
ఆ.
నాకు వేరే వేరే మరి.
వటుడింతాయి అన్నట్టు మా జగనన్న ఆశీర్వాదం కూడా నాకు బాగా ఉంది. నేను ఇంకా అంచెలంచెలుగా ఇంకా ఎదుగుతా ఎదుగుతా అన్న ఆశీర్వాదం వలన
Okay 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 thank you thank you thank you
ఉమ్.
ఉంటా.
right.
Telangana YouTuber Mandamarri YouTube star Kasipeta Swamy follow అవ్వండి.
Thank you.
మొదటి ఛానల్ కాసిపేట స్వామి, రెండో ఛానల్ మందమర్రి సినిమా.
మందమర్రి సినిమా.
ఉంటా, రైట్.